హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీ ఇంటి సౌకర్యంలోనే చేయాలనుకుంటున్నారా ప్రస్తుతం ఇంట్లో ప్యాకింగ్ పనులకు సంబంధించిన ఓ గొప్ప అవకాశాన్ని అందిస్తున్నాం పురుషులు మహిళలు అందరి ఉద్యోగానికి అర్హులే మీరు రోజుకు ఆరు గంటలు పనిచేసి నెలకు పద్దెనిమిది వేల రూపాయలు జీతం పొందారు ఈ ఉద్యోగానికి అత్యవసరంగా అవసరం ఉంది కాబట్టి వెంటనే దరఖాస్తు చేయండి సో వీడియోను ఎన్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఈ వర్క్ హోమ్ ప్యాకింగ్ ఇంటి నిర్వహించబడుతుంది మీరు ప్యాకింగ్ లేబలింగ్ మరియు సరుకు పంపిణీకి సంబంధించిన పనులను నిర్వహించాలి ఈ పనులకు మీ ఇంటి సౌకర్యంలో చేయొచ్చు ఇది మీరు సాధారణ జీవితంలోకి సౌకర్యాన్ని చేకూరుస్తుంది మీరు రోజుకు ఆరు గంటలు పని చేయాలి పూర్తి సమయాన్ని కేటాయించకపోయినా అనువైన సమయాన్ని నిర్ణయించుకుని మీకు సౌకర్యవంతంగా పనిచేయచ్చు ఇది మీరు కుటుంబంతో సమయం గడపడం లేదా ఇతర వ్యక్తిగత కర్తవ్యాలను నిర్వహించడంలో సహాయపడుతుంది ఈ ఉద్యోగానికి నెలకు పద్దెనిమిది వేల రూపాయల జీతం అందించబడుతోంది మార్కెట్ సగటు జీతంతో పోలిస్తే ఇది అధికంగా ఉంటుంది ఈ జీతం మీ ఆర్థిక స్థిరత్వాన్ని పెంచడంలో మీ జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది ఈ ప్యాకింగ్ ఉద్యోగాలకు పురుషులు మహిళలు ఇద్దరు కూడా దరఖాస్తు చేయొచ్చు ప్యాకింగ్ మరియు లాజిస్టిక్ అనుభవం ఉంటే మీకు అనుకూలంగా ఉంటుంది కానీ కొత్త అభ్యర్థులు కూడా దరఖాస్తు చేయొచ్చు ముఖ్యంగా మీరు జాగ్రత్తగా సక్రమంగా పనిచేయగలిగే వ్యక్తి కావాలి ఈ ఉద్యోగాల కోసం అత్యవసర రిక్రూట్మెంట్ ప్రక్రియ నడుస్తోంది వెంటనే అప్లై చేసి ఉద్యోగాన్ని పొందగలరు మీ అప్లికేషన్ త్వరలో పరిగణించబడుతుంది మరియు ఇంటర్వ్యూ కోసం ఆహ్వానాలు పంపబడతాయి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే మా అధికారిక వెబ్సైట్ లేదా సమీప కార్యాలయానికి వెళ్లి దరఖాస్తు చేయొచ్చు దరఖాస్తు ప్రక్రియ అర్హతలు ఇతర వివరాల కోసం అధికారిక నోటిఫికేషన్ చూడండి ఈ అవకాశాన్ని మీకు నూతన మార్గాలను సృష్టించడానికి ఉపయోగించండి మీ జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ టాపిక్ పై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్